33వ కీర్తన 4వ వచనం. 33వ కీర్తన 4వ వచనం. అందరం కలిసి మాటలు చదువుకుందామండి. కీర్తన 33 4వ వచనం. యెహోవా వాక్యము యథార్థమైనది, ఆయన చేయునదంతయు నమ్మకమైనది. అంటే దేవుని వాక్యము నిజము, యథార్థము, వాస్తవము, సత్యము. ఒకటే మాట, యెహోవా వాక్యం యథార్థమైనది అంటే అది నిజం, అంతే, నిజం. కీర్తన 119 128వ వచనం.
నీ ఉపదేశములన్నీయు యథార్థములని నేను వాటిని మన్నించుచున్నాను, అబద్ధ మార్గములన్నీయు నాకు అసహ్యములు.
నీ ఉపదేశములన్నీ చెప్పండి యథార్థములు. దేవుని వాక్యం దగ్గరికి వచ్చామంటే అర్థం ఏమిటంటే అది నిజము, నిజం. కాబట్టి ఎప్పుడైతే మనం నిజం తెలుసుకుంటామో చెప్పండి, అబద్ధము నుండి పక్కకు వస్తాం. ఎప్పుడైతే వెలుగు వచ్చిందో చీకటి చెప్పండి ఆటోమేటిక్గా పోతుంది. కాబట్టి దేవుని వాక్యం తెలుసు అంటే మనకు నిజం తెలుసు అని అర్థం. నీ ఉపదేశములను యథార్థములు, నేను వాటిని మన్నించుచున్నాను, అబద్ధ మార్గములు నాకు గట్టి చెప్పండి. అప్పుడు దాకా అబద్ధాన్ని నమ్మేవాళ్ళం, అబద్ధాన్ని బట్టి మోసపోతూ వచ్చాం. ఇప్పుడు సత్యం తెలిసింది, ఇప్పుడు అబద్ధాన్ని నమ్మము. కాబట్టి దేవుని వాక్యం ద్వారా మనం పొందుకున్న గొప్ప లాభం ఏమిటంటే అసత్యము నుండి సత్యములోకి వచ్చాం, అసత్యముల నుండి సత్యములోకి వచ్చాం. 19వ కీర్తన 8వ వచనం. కీర్తన 19:8.
యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచును. యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది, అది కన్నులకు వెలుగిచ్చును.
అది కన్నులకు వెలుగిస్తుంది. అనగా నా కన్నులు తెరవజేసావు, కన్నులకు వెలుగిస్తుంది. కాబట్టి దేవుని వాక్యం మనకు వచ్చినప్పుడు చీకటిలోని వెలుగులోకి వచ్చాం. కాబట్టి ఎవరైతే సత్యము ద్వారా అసత్యంలో నుండి బయటకు వచ్చారో, ఎవరైతే వెలుగు ద్వారా చీకటిలో నుండి బయటకు వచ్చారో వారు ప్రభుని స్తుతించి ప్రభుని ఆరాధిస్తారు. అయ్యా, నీ సత్యానికే వందనాలు, నీ వెలుగుకే వందనాలు, నీ సత్యం రావడం ద్వారా నేను అసత్యంలో నుండి బయటకు వచ్చాను, ఈరోజు నిజాన్ని నేను తెలుసుకోగలుగుతున్నాను, నా కనులు వెలిగించినందుకు వందనాలు, స్తోత్రాలని ప్రభుని స్తుతించి ప్రభువారిని ఆరాధిస్తాం, కృతజ్ఞత చెల్లిస్తాం. దేవుని వాక్యమును బట్టి చాలా ఫండమెంటల్ ట్రూత్ ఏమిటంటే, నేను చెప్పాను, ఇంకోరు బిషప్ చెప్పారు, ఇంకోరు చెప్పారు, ఇంకోరు చెప్పారు కాదు, దేవుని వాక్యం చెప్పిందా? ఎందుకని అది యథార్థం, అది సత్యం. మనిషి మాట ఏదైనా మారచ్చు పరిస్థితులు బట్టి, కానీ దేవుని మాట ఎప్పటికీ మారదు. కాబట్టి వాక్యమే మనం పట్టుకున్నాం, ఆ వాక్యమే మనల్ని వెలిగించింది, వాక్యమే సత్యంలోకి మనం నడిపించింది. ప్రభు స్తుతిద్దాం, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం.